డిజిటల్ అరెస్ట్ అనేది వాస్తవం కాదు, వంచన మాత్రమే. హాయ్ హలో అందరికీ నమస్తే. డిజిటల్ అరెస్ట్ అనేది సైబర్ మోసగాళ్ళు వృద్ధులను, చదువుకోని వారిని లేదా సైబర్ అవగాహన తక్కువగా ఉన్న వారిని టార్గెట్ చేసుకొని కొత్త మోస పద్ధతిలో ఉంటారు. అసలు డిజిటల్ అరెస్ట్ అనేది ఏ విధంగా జరుగుతుంది? ఫోన్ కాల్ లేదా వాట్సాప్ కాల్, వీడియో కాల్ వస్తుంది. మీ ఆధార్ కార్డు నెంబరు, బ్యాంక్ ఖాతా నెంబరు, సిమ్ కార్డు నెంబరు మీరు ఒక నేరంలో వాడారు అని బెదిరిస్తూ చెబుతారు. మోసగాళ్ళు పోలీసులమని, సిబిఐ ఆఫీసర్లమని, ఈడీ అధికారులమని, ఆర్బీఐ అధికారులమని బాగా నటిస్తారు. వాళ్ళు డబ్బు లావాదేవీలను చూపించమని, స్క్రీన్ షేర్ చేయమని, వీడియో కాల్ తోనే మాట్లాడమని మన ఇంట్లోనే బంధించి ఉంచుతారు. మీరు తప్పు చేయలేదని నిరూపించాలంటే వెంటనే డబ్బును ఒక సేఫ్ అకౌంట్ కి పంపాలని డిమాండ్ చేస్తారు. ఇలా పెద్దవాళ్ళు ఏం జరుగుతుందో అని అర్థం కాక వెంటనే డబ్బులు వాళ్ళకి పంపించేస్తారు. సాధారణంగా అరెస్ట్ అంటే నిజమైన పోలీస్ అధికారి వచ్చి తీసుకొని వెళ్తారు. డిజిటల్ అరెస్ట్ అనగా ఫోన్ లేదా వీడియో కాల్ లోనే మనల్ని నువ్వు క్రిమినల్ అని భయపెట్టి మన ఇంట్లోనే మనల్ని కూర్చోబెట్టి డబ్బు వసూలు చేస్తారు. అయితే చివరిగా పోలీసులు, సిబిఐ, ఆర్బీఐ అధికారులమని ఎప్పుడు ఫోన్ కాల్, వాట్సాప్ కాల్ లో డబ్బులు అడగరు. ఎలాంటి పరిస్థితుల్లో స్క్రీన్ షేర్ చేయమని వీడియో కాల్ ద్వారా దర్యాప్తు చేయరు. ఎవరు కూడా సేఫ్ అకౌంట్ కి డబ్బులు పంపమని చెప్పరు. ఇలాంటి కాల్స్ ఎప్పుడైనా వచ్చినట్లయితే వెంటనే ఆ ఫోన్ కాల్ ని కట్ చేసి 1930 cyber crime toll free number కి రిపోర్ట్ చేయండి. This is Yellanna signing off.